Guntur పట్టాభిపురంలోని We Vysya Business Group వారి ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఎనిమిది మీటర్ల పొడవైన జాతీయ పతాక జెండాను ఆవిష్కరించారు. అనంతరం పట్టాభిపురం నుంచి స్తంభాల గారు వరకు ర్యాలీతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇమ్మడి సుజిత్, విశ్వనాథుని శ్రీనివాసు, అనుమాలశెట్టి చైతన్య మీడియాతో మాట్లాడారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా
అండి. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడాను, దేశ ప్రజలందరికీ కూడాను, అలాగే గుంటూరు ప్రజలకి. మాది వివేషి అనే బిజినెస్ ఆర్గనైజేషన్ అండి, ఎంటర్ప్రెనర్స్ గ్రిడ్ అండి. మేము ఇక్కడ మొత్తం నూట ఇరవై మంది సభ్యులు ఉన్నామండి. నూట ఇరవై మంది సభ్యులు కూడా త్రూ త్రూ ఆంధ్రప్రదేశ్, ఇండియా మొత్తంలో కూడా కలిపి ఫ్లాగ్ దాన్ అనేది ఒకటి చేస్తున్నాం అన్ని చోట్ల కూడాను. దానిలో భాగంగా గుంటూరులో కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు అందరికీ దేశ భవిష్యత్తు బాగుండాలని, దేశ పునాదులు మేము కూడా తొలిఅడిగేయాలనే ఉద్దేశంతో వీటందరితో కదిలిసి వచ్చామండి. అందరికీ కూడా thank you అండి. వన్స్ అగైన్ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
అందరికీ స్వాతంత్ర శుభాకాంక్షలు అండి. ఈరోజు ఆరు రాష్ట్రాల్లో కలిపి ఇట్లా ఫ్లాగథాన్ అని వివైశ్య కమ్యూనిటీ చేస్తున్నాము. దేశ పురోగతికి మనం తోడ్పడాలని, మనం దేశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మనం కూడా సహకరించాలని సింబాలిక్ గా ఇట్లా ఫ్లాగథాన్ అని చేస్తున్నామండి. డెబ్బై మూడు మీటర్ల జెండా పట్టుకొని ఇప్పుడే ఫ్లాగథాన్ రన్ చేశాము. అందరూ దేశ స్ఫూర్తిని తీసుకోవాలని కోరుకుంటున్నాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. వివైశ్య తరపున మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను డెబ్బై ఎనిమిది మీటర్ల జెండాని మనకి ఇవ్వడం జరిగిందండి. డెబ్బై ఎనిమిది మీటర్లు అంటే దాదాపుగా రెండు వందల యాభై అడుగులు జెండా. సో అందరూ వచ్చి దీంట్లో భాగస్వాములు అయినందుకు చాలా గర్వంగా ఉంది. సో ఇట్లాంటి కార్యక్రమాలు వివైశ్య మరిన్ని చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.